కంపెనీ నా చేయి దాటిపోతే నేను బాధపడాల్సి వస్తుంది, నా కళ్ళల్లో కన్నీళ్లు వస్తాయి, మీకు అది ఇష్టమేనా అని చెప్పనేసరికి లేదు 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 కళావతి గారు, మీరు బాధపడడం నేను చూడలేను, చదువుతాను, సిన్సియర్గానే చదువుతానని మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా చదువుతాడు. కావ్య వన్ అవర్లో రాజుకి స్నాక్స్ తీసుకుని వస్తుంది. వచ్చేసరికి చెప్ అడగండి కళావతి గారు అని చెప్పాను కానీ అక్కడక్కడ కొన్ని కొన్ని ప్రశ్నలు అడిగేసరికి రాజు అన్నీ చకాచకా చెప్పేస్తాడు. చెప్పేసేసరికి చా ఇంకా రాత్రి చాలా మట్టికి మినిమం టూ ఓ క్లాక్ వరకు ఇంక వీళ్ళిద్దరి పని అంతే. ఇంకా తర్వాత ఎలా నిద్రపోతారో ఒకరికి తెలియకుండా ఒకరు నిద్రపోతారు. మరుసటి రోజు ఉదయాన్నే రాజు హడావిడిగా ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి వచ్చేస్తాడు. కళావతి గారు మీరు ఇలా వచ్చేసేయండి, నేను అలా వచ్చేస్తానంటూ బయలుదేరతాడు. రాజు ఉదయాన్నే బయలుదేరి వెళ్ళేటప్పుడు ఒక పని చేసి వెళ్తాడు. అదేంటంటే ఆ విషయం కావ్య కూడా తెలీదు. ఇంకా ఇంటికి వచ్చేస్తాడు కదా, ఇంటికి వచ్చేసి రెడీ అయ్యి వెళ్తుంటే వెళ్తున్నావు బావా, ఆల్ the best అని చెప్పి పంపించి వెంటనే సిద్ధార్థ్కి ఫోన్ చేస్తుంది. రాజ్ ఆఫీస్కి వస్తున్నాడు. రాజ్కి యాక్సిడెంట్ జరిగిన తర్వాత దానికి ముందు జరిగిన విషయాలు అంటే కంపెనీ టర్నోవర్ ఈ విషయాలు ఏమీ గుర్తులేవు అని చెప్పి ఇంకా రాజ్ చెప్పేసరికి రా సిద్ధార్థ్కి యామిని చెప్పేసరికి ఓకే ఒక ఆట ఆడుకుంటానని కానీ ఆట ఆడుకుంటావో ఏం చేస్తావో నాకు తెలీదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కంపెనీ ఎండీగా ఆ రాజ్ కానీ కావ్య కానీ ఉండడానికి వీల్లేదు, నువ్వే ఉండాలి, అప్పుడే నాకు సంతోషం అని చెప్పనేసరికి సరే యామిని గారని ఫోన్ పెట్టేస్తాడు. ఎంతో సంతోషంగా ఆఫీస్కి వెళ్తాడు. ఇంకిక్కడ కావ్య వెళ్ళేలోపే రాజ్ కాస్త వెళ్ళి ఆఫీస్లో కూర్చుంటాడు. ఇంకా శృతి కాస్త టెన్షన్ పడిపోతుంటారు. సార్ నిన్న చేసినట్టుగాని వేళ ఏమన్నా చేస్తే బోర్డు మెంబర్స్ అందరి ముందు సార్ వీక్ అయిపోతారు కదా, కావ్య మేడం ఇంకా రాలేదు అని ఫోన్ చేసేసరికి వస్తున్నాను, మీటింగ్ స్టార్ట్ అయిపోయిందా అని కానీ రాజ్ సార్ కూడా వచ్చేసారు మేడం, మీటింగ్ హాల్లోకి వెళ్ళిపోయారు, సిద్ధార్థ గారు కూడా వచ్చేసారు అని చెప్పనేసరికి కావ్య కంగారు పడుతూనే ఉంటుంది. అంత అర్జెంటుగా ఇప్పుడు ఈ బోర్డు మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేసినట్టు అంటూ రాజ్ అడిగేసరికి లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి కంపెనీ టర్నోవర్ బాగా తగ్గింది అయితే అని చెప్పి రాజ్ అనగానే అయితే ఏముంది, కంపెనీ ఎండీని మారిస్తే బాగుంటుందని, అసలు లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి టర్నోవర్ గురించి నీకేమైనా తెలుసా అని చెప్పి సిద్ధార్థ్ రాజ్ని అడిగేసరికి నాకు తెలియకపోతే ఎవరికి తెలుసు, ఎండీగా ఉన్నది నేనే కదా, బహుశా వన్ మంత్ క్రితం నీ లేను అంతే కదా అని చెప్పాను కానీ అంటే ఏంటి అని చెప్పనేసరికి కంపెనీ డీటెయిల్స్ అన్నీ తెలుసాను కానీ కంపెనీ డీటెయిల్స్ అన్నీ తెలుసాను కానీ తెలుసు, మీ నాన్నగారు జింబాబ్వే నుంచి కంపెనీకి దొంగ బంగారం తీసుకొచ్చి అది కంపెనీలో పెట్టాలని చూసారన్న విషయం కూడా నాకు తెలుసు అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఈ విషయం గురించి నాకు కూడా తెలియదే, మరి ఆ విషయం ఈయనకెలా తెలుసు అనుకుంటూ ఉండగానే, ఏంటి షాక్ అవుతున్నావా? ఈ విషయం నలుగురికి మాత్రమే తెలుసు, అది నీకు, మీ నాన్నగారికి, నాకు, మా తాతయ్య గారికి. మరి ఆ విషయం నాకు తెలుసు అంటే నేను సరిగ్గానే ఉన్నాను కదా, నా ఆరోగ్య పరిస్థితి కూడా సరిగ్గానే ఉంది కదా అని చెప్పి రాజ్ అనేసరికి, చెప్పండి సిద్ధార్థ్ గారు, మాకెవ్వరికీ తెలియని ఈ విషయం రాజ్ సార్ చెప్తున్నారంటే అది నిజమో కాదో మీరే చెప్పాలి అని చెప్పనేసరికి, అది నిజమో కాదో ఆయన చెప్పడం ఎందుకు, మా తాతగారిని అడిగినా చెప్పేస్తారు కదా అంటూ వెంటనే రాజు సీతారామయ్యకి ఫోన్ చేసేసరికి, ఏంటి ఏంటి సిద్ధార్థ్, కంపెనీ ఎండీగా ఉండాలనుకుంటున్నావు కంట, నువ్వు మీ నాన్న కలిసి కంపెనీని అమ్మేద్దామనుకుంటున్నారా అని చెప్పి సీతారామయ్య గారు గట్టిగా మాట్లాడతారు. అది అది లేదండి మేము మాట్లాడతామంటూ మిగిలిన షేర్ హోల్డర్స్ అందరూ మాట్లాడేసరికి, ఏంటి సిద్ధార్థ్ ఏంటిదంతా, ఎందుకు ఇలాగ మీరు రాజ్ సార్నే ఎండీగా ఉండడానికి పని చేయను అని చెప్పడానికి మీకేం అర్హత ఉంది? కేవలం మీరు ఫార్టీ పర్సెంట్ మాత్రమే, వాళ్ళ కుటుంబంలోనే సిక్స్టీ పర్సెంట్ షేర్స్ ఉన్నాయి, మీరెలా కంపెనీ ఎండీగా ఉండాలనుకుంటారు? అయినా అది సీతారామయ్య గారి స్వర తను నిర్మించిన కంపెనీ, కంపెనీకి వాళ్ళ కంపెనీలో వాళ్ళే, వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఎండీగా ఉంటారు. అయినా రాజ్ సార్కి ఏం తక్కువ, రాజ్ సారు టర్న్ ఓవర్ పెంచుతారు తప్ప తగ్గించరు. ఏదో ఒక్కొక్కసారి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి వెళ్తుంటాయి, వాటన్నింటినీ కూడా చూసుకోవాలి. అయినా మిమ్మల్ని ఎండీగా ఉంచాలని మేమేం అనుకోలేదు. మొన్న మీటింగ్లో కూడా ఆలోచిస్తాము అని చెప్పామే తప్ప మిమ్మల్ని ఎండీగా ఉంచుదామని అస్సలు అనుకోలేదు. ఇంకా మీరు వెళ్తారా అని చెప్పనేసరికి సారీ రాజ్ అని చెప్పి సిద్ధార్థ్ కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి సారీ మిస్టర్ రాజ్ అని మీ టైంని వేస్ట్ చేశాను, ఇప్పుడు మీ హెల్త్ కండిషన్ ఎలా ఉంది అనగాని అంతా ఓకే హ్యాపీ అని చెప్పనేసరికి ఓకే కళావతి కావ్య గారు వెళ్ళొస్తాము అని చెప్పి బోర్డు మెంబర్స్ కాస్త చెప్పి వెళ్ళిపోతారు. రాజు క్యాబిన్లోకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత కావ్య హడావిడిగా వస్తుంది. రామ్ గారు మీకు ఆ విషయం ఎలా తెలుసు? నాకు కూడా ఈ విషయం తెలియదే అంటే మీకు అని చెప్పనేసరికి, నేను ఉదయం నిద్ర లేచి వెళ్ళేటప్పుడు తాతయ్య గారు నన్ను పిలిచారు. పిలిచేసరికి నేను తాతయ్య గారి రూమ్ దగ్గరికి వెళ్ళాను. నీకు ఒక విషయం చెప్తాను, సిద్ధార్థ్కి వాళ్ళ నాన్నకి నాకు రాజుకు మాత్రమే తెలిసిన విషయం. ఈ విషయం నువ్వు బయట పెడితే ఆ సిద్ధార్థ గాడు నోరు మూసేస్తాడు అని చెప్పి తాతయ్య గారు నాకు ఈ విషయం చెప్పారు. నేను అక్కడ ఆ విషయం చెప్పడంతో వాడు నోరు మూసేశాడు. ఆ విషయం నాకు గుర్తుందంటే నేను రాజుననే కదా, నాకు గతం నేనే అసలైన ఎండీనని వాడు అర్థం చేసుకుంటాడని నాకు తాతయ్య గారు చెప్పారు అని చెప్పనేసరికి, అక్కడ నీకు ఏదైనా హెల్ప్ కావాలంటే నాకు ఫోన్ చెయ్యి, నేను వాళ్ళకి గట్టిగా ఇస్తాను సిద్ధార్థకి అని చెప్పారు అని చెప్పనేసరికి, తాతయ్య నిజంగా మీరు గ్రేట్ తాతయ్య, మీరు సరైన సమయానికి సరైన కీ పాయింట్ చెప్పారు రామ్ గారికి అని చెప్పి అనుకుంటుంది కావ్య. సరే మీరు హ్యాపీయేనా అని చెప్పాను కానీ చాలా చాలా హ్యాపీ కళావతి గారు అని చెప్పనేసరికి, సరే ఈ హ్యాపీ ఎట్ మూమెంట్లో మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పాను కానీ ఏంటా విషయం అని చెప్పనేసరికి, ఇక్కడ కాదు బయటికి వెళ్దాం, ప్రాబ్లం అయితే క్లియర్ అయ్యింది కదా అని చెప్పాను కానీ క్లియర్ అయ్యింది రామ్ గారు అని చెప్పనేసరికి శృతి మేమిద్దరం బయటికి వెళ్తున్నామని చెప్పి కావ్య రాజులు ఇద్దరు బయటికి వెళ్తారు. ఒక రెస్టారెంట్ దగ్గరికి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళిన తర్వాత ఇంకా రాజ్ అయితే కావ్యకు ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్న మాట ఇదే, ఈరోజే సరైన సమయం అయ్యుంటుంది, అందుకే నా మనసులోని మాటని ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో చెప్పేస్తాను అని చెప్పి రాజ్ కాస్త కావ్యకు I love you అని చెప్పేస్తాడు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. మీ మీ విషయం మీరు కూడా మీ మనసులో అని చెప్పాను కానీ మీరంటే నాకు ఇష్టమే అని చెప్పి కావ్య చెప్పేసేసరికి రాజ్కి ఇంకా ఆకాశానికి హద్దులు లేనట్టుగా చాలా సంతోషపడిపోతాడు. ఈ విషయం ఈ విషయం అర్జెంటుగా నానమ్మకు అమ్మకు చెప్పాలి అని చెప్పి రాజ్ కాస్త గబగబా బయటికి వెళ్తాడు. అప్పుడు యామినికి ఫోన్ చేస్తుంది కావ్య. ఏంటి యామిని, నన్ను కంపెనీ ఎండీగా తప్పించి హ్యాపీగా మేము బాధపడుతూ ఉంటే నువ్వు సంతోషపడిపోదామనుకున్నావు కదా, అక్కడ ఉన్నది నా భర్త, త్వరలోనే గతం గుర్తొచ్చేస్తుంది. నీకు మరొక షాకింగ్ న్యూస్ చెప్పనా, నా భర్త నాకు ప్రపోజ్ చేసేసాడు యామిని, నేను కూడా లవ్ని యాక్సెప్ట్ చేసేసాను. ఆ విషయం మా అత్తయ్య గారికి మా అమ్మమ్మ గారికి చెప్పడానికి ఫోన్ చేయడానికి వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళకి ఆ విషయం తెలియడంతో మేము ఇంటికి వెళ్ళే లోపే పంతులు గారు వచ్చేస్తారు. తర్వాత డూమ్ డూమ్ పిప్పి, అర్థమవుతుందా? ఇంకా నువ్వు ఆటలు ఆపుకుని నోరు మూసుకుని ఉండు, నీ ఆటలకి ఇంకా తెర దించితే బాగుంటుంది. ఆ సిద్ధార్థ గారిని తీసుకొచ్చావు కదా, వాడే పెద్ద ఫ్రాడు, వాడిని తీసుకొచ్చి మా కంపెనీకి ఎండీని చేస్తావా? చిచ్చి, నీలాంటి దాంతో మాట్లాడాలంటేనే చిరాగ్గా ఉంది. ఇంకొకసారి నాకు ఫోన్ చేసి ఇలాంటి పిచ్చి పిచ్చి నాటకాలు వేసావనుకో మర్యాదగా ఉండదు అని చెప్పి ఇంకా రాజ్ యామినికైతే గట్టిగానే వార్నింగ్ ఇచ్చి ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. ఎవరు కళావతి గారు అని చెప్పాను కానీ ఫ్రెండు, ఫ్రెండ్కి మరి మంచి చెప్పాలి కదా.
నా ఫ్రెండు అని చెప్పనేసరికి మనం అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పాను కానీ సరే పదండి అని చెప్పి ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరుతారు. రావడంతో ఇంకా కావ్యను పట్టుకుంటుంది అపర్ణ. ఇంకా రాజు చాలా సంతోషపడిపోతాడు. మొత్తానికి సాధించావురా మనవడా, నువ్వనుకున్నది సాధించావు అనగానే అవునా నానమ్మ, అది సాధించాను ఇది సాధించేశాను అని ఎంతగానో సంతోషపడతాడు. రుద్రాని మాత్రం ఇదేంటిది, ఎండి స్థానం నుంచి తప్పుకుంటుంది, వాడెవడికో వచ్చేస్తుందని యామిని ఏదో చెప్పింది, ఇప్పుడేంటి ఇలా జరిగింది అని అనుకుంటూ ఉంటుంది రుద్రాని కాస్త. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.